ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు ఐదు వందల నోట్లపై కీలక అప్డేట్ కేంద్రం వార్నింగ్ ఆబిట్ చౌరస్తాకు వస్తావా కేటీఆర్ ఈటల సవాల్ మెగా డిఎస్సీతో నిరుద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం పంచుమర్తి అనురాధ తెలంగాణ వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రైతులు వ్యవసాయం చేయడం నేర్పించారు మహేష్ కుమార్ గౌడ్ ప్రస్తుతం టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందిందని ఈ అభివృద్ధి చెందిన టెక్నాలజీని మానవాళి మంచికి వినియోగిస్తే మంచిది కానీ అదే దుర్వినియోగం మాత్రం చేస్తే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని బ్యాంక్ అకౌంట్లో నగదు వేసి ఇంటికి తిరిగి వచ్చేసరికి సైబర్ నేరగాళ్లు తమ మాయోపయంతో వాటిని కొట్టేస్తున్నారు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన స్పెడెక్స్ మిషన్లో మరో కీలక ముందడుగుపడింది తొలి ప్రయోగంలో అంతరిక్షంలోనే ఉపగ్రహాలను అనుసంధానం చేసిన శాస్త్రవేత్తలు రెండో డాకింగ్ ప్రక్రియ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు ఈ విషయాన్ని ఇస్రో అధికారికంగా ప్రకటించింది ఉపగ్రహాల రెండో డాకింగ్ విజయవంతంగా పూర్తి తెలి పూర్తయిందని తెలియజేయడానికి సంతోషంగా ఉందని పేర్కొంటూ కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వైదికగా ఇలా ట్వీట్ చేశారు మేడిగడ్డ బ్యారేజ్పై డ్రోన్ ఎగరవేసినందుకు కేటీఆర్పై పై పెట్టిన కేసును కొట్టివేసిన హైకోర్టు మేడిగడ్డ బ్యారేజ్పై డ్రోన్ ఎగరవేసినందుకు కేటీఆర్తో పాటు మరికొంతమందిపై మహదేవ్పూర్ పిఎస్లో నమోదైన కేసు కొట్టేసిన హైకోర్టు అనుమతి లేకుండా ప్రాజెక్టును సందర్శించడంతో పాటు డ్రోన్ ఎగరవేశారని ఇరిగేషన్ అధికారి ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన మహదేవ్పూర్ పోలీసులు మేడిగడ్డ బ్యారేజ్ నిషేధిత ప్రాంతం ఏది కాదన్న కేటీఆర్ న్యాయవాది టీవీ రమణారావు రాజకీయ కక్షల కారణంగానే కేసు నమోదు చేశారన్న టీవీ రమణారావు తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి పలుచోట్ల ముప్పై ఐదు డిగ్రీలకు మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి మిట్ట్య మధ్యాహ్నం బయట తిరగాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది రాత్రులు వర్షం పడే సూచనలు కనిపించినా పగలు మాత్రం ఎండలు మండిపోతున్నాయి వారంలో కనీసం ఒక్కసారైనా వర్షం పడుతుంది అకాల వర్షం కారణంగా రైతులు అల్లాడిపోతున్నారు వర్షం పడ్డ మరుసటి రోజు నుంచి వాతావరణం పొడిగా మారుతుంది ఎండలు పెరుగుతున్నాయి ఈ నేపథ్యంలోనే విశాఖపట్నం వాతావరణ శాఖ తెలుగు రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసింది గత పదేళ్లలో తెలంగాణకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది అదే తెలంగాణకు కేంద్రం చేసింది అనే దానిపై చర్చకు వస్తావా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఎంపీ ఈటల రాజేందర్ సవాల్ విశారు చౌరస్తాలో చర్చ పెట్టుకుందామా కేటీఆర్ ఈటల ప్రశ్నించారు కాంగ్రెస్ నైజం దేశవ్యాప్తంగా బట్టబయలేదని మరోవైపు కార్పొరేటర్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్యని బీఆర్ఎస్ అప్రజాస్వామిక పిలుపునిస్తుంది హైదరాబాద్ ప్రశాంతంగా ఉండాలంటే బీజేపీకి ఓటు వేయాలి కేంద్ర నిధులతోనే హైదరాబాద్ అభివృద్ధి మజ్లిస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ కుటుంబ పార్టీలంటూ వ్యాఖ్యానించారు అంటే ఒక్కొక్క కార్పొరేటర్ నలభై యాభై వేల మంది ప్రజలకు రిప్రజెంట్ చేసినటువంటి కార్పొరేటర్లు ఇట్లాంటి అప్రజాస్వామికమైన నిర్ణయాన్ని మీరు సపోర్ట్ చేస్తారా మీ అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఆలోచించుకోమని చెప్పిపోతా ఉన్నా మీరు నిత్యం చూస్తూ ఉన్నారు ఇవాళ గతానికి ఇప్పటికి ఎంత చేంజ్ వచ్చిందో రెండు వేల పద్నాలుగు మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాకముందు హైదరాబాద్లో ఒక గోకుల్ చాట్ బాంబు పేలులు ఒక లుంబిని పార్క్ దిలుసు నగర్ చౌడస్తా నగర్ పక్కగా ఉన్న సాయిబాబా మందిరంలో తెగిపడ్డ కంటాలు చిన్న రక్తం ఇప్పటికీ కళ్ళు కోల్పోయి అవయాలు కోల్పోయి జీవచ్చ వల్ల ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా జీవిస్తున్నటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం మొన్ననే హైదరాబాద్ అమాయకు ప్రజల ప్రాణాలను తీసి రక్తాన్ని కలచూసే దుర్మార్గులకి ఇవాళ ఎన్ఐఏ ఆనాడు ఎన్ఐఏ కోర్టు ఎట్ైతే శిక్ష వేసిందో ఇవాళ హైకోర్టు కూడా అదే శిక్షణ ఖరారు చేసిందంటే మనం అర్థం చేసుకోవాలి అంటే హైదరాబాద్ ప్రశాంతంగా ఉండాలంటే ఇది ఒక ఇక్కడికే పరిమితం కాలే ఈ టెర్రరిస్టులు దేశవ్యాప్తంగా ఎట్లా పెట్టేగిపోయి ఎట్లా హింసకు పాల్పడరు ఎంత భారత మాత ముద్దుబిడ్డల ప్రాంత విషయంలో తెలుస్తా ఉంది కాబట్టి ఆ చరిత్ర మన కళ్ళ ముందు కాబట్టి ఇవాళ మీరు ఒకటే అడుగుతున్నా మీరందరూ విజ్ఞులు కాబట్టి అపారమైన అనుభవం ఉన్నవాళ్ళు కాబట్టి మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు కాబట్టి నిత్యం ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు కాబట్టి మీ అంతరాత్మ సాక్షిగా ఈ హైదరాబాద్ నగరం ప్రశాంతంగా ఉండాలంటే రక్తం మార్చి ముప్పై లోపు రైతు భరోసా డబ్బులు వేద్దామని అనుకున్నాం కానీ అవ్వలేదు అతి త్వరలో రైతులకు రైతు భరోసా డబ్బులు వేస్తామంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యాఖ్యానించారు తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం కేసీఆర్ లేవడానికి సాత కావట్లేదు మూడోసారి సీఎం అవుతారని అనుకుంటున్నారంటూ కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు లేవనికనే చేత కావట్లేదు బయటికి రానికనే తిరగనికనే ఓపిక లేదు మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కొడుకు అడుగుతుంది కోసం రెండు లక్షల రూపాయలు రుణం ఉన్న రైతులకు రుణమాఫీ కాలేదని వెంటనే రుణమాఫీ చేయాలని మంత్రులకు విజ్ఞప్తి చేశారని నిజంవర్ రూరల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతరెడ్డి రుణమాఫీ కాలేదని చెప్పడంతో చప్పట్లు కొట్టిన రైతనాలు నేను మెగా డీఎస్ తోనే నిరుద్యోగుల కండగా కూటమి ప్రభుత్వం శాసన మండలి చీఫ్ పంచుమర్తి అనురాధ మీడియా సమావేశం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా తరిమేశారు ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి మనం అని ఆలోచించుకోవాల్సింది పోయి ఈరోజు ప్రతి విషయం మీద కూడా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు మీ కార్యకర్తలు పారిపోతున్నారు రాజ్యసభ సీట్లు రాజ్యసభ మెంబర్లందరూ రాజీనామాలు చేస్తూ ఉన్నారు అదేవిధంగా మీరు ధర్నాలు చేయమని చెప్పి హుకుం జారీ చేస్తే మీ కార్యకర్తలకి ఆ ధర్నాల్లో కూడా తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని జేజేలు కొడతా ఉన్నారు మొన్నే చూసాం ఫీజ్ రీఎంబర్స్మెంట్ మీద మీరు ధర్నాలు చేయమంటే విశాఖపట్నంలో వాళ్ళు ధర్నాలు పక్కన పెట్టేసి చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీకి తెలంగాణ వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ రైతులు వ్యవసాయం చేయడం నేర్పించారంటూ మహేష్ కుమార్ గౌడ్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాంసాగర్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ప్రకాశం కృష్ణ గుంటూరు జిల్లాల నుంచి రైతులు వచ్చి బాన్సువాడ బోదాన్ దిచ్పల్లిలో స్థిరపడి ఇక్కడ వారికి వ్యవసాయం నేర్పించారంటూ మహేష్ కుమార్ వేసవి మొదలు తాగునీటి కష్టాలు మొదలు మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మునిగల గ్రామంలో గత పది రోజుల నుంచి మంచినీరు రాకపోవడంతో రోడెక్కిన గ్రామస్తులు భారీగా ట్రాఫిక్ జామ్ ధర్నా ప్రాంతానికి చేరుకుని గ్రామస్తులను రోడ్డు పక్కకు తోసిస్తున్న పోలీసులు కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటూనే కాంగ్రెస్ పార్టీ కండవాలో కప్తున్న కాలయ యాదయ్య చేవలలో బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న ఎమ్మెల్యే యాదయ్య పార్టీ ఫిరాయింపుల కేసులు కోర్టులో ఉండగా తాను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని కాంగ్రెస్ పార్టీలో చేరలేదని కోర్టుకు తెలిపిన కాలయాదయ్య బిఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని కోర్టుకు తెలిపి ఇప్పుడు బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ కండువాళ్లకు అప్పి చేర్చుకున్న కాలయ్యాదయ్య అనారోగ్యాల పాలకు కారణమవుతున్న శ్రవణ్ కుమార్ను అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకర్ల సమావేశంలో ఏసీపీ మందిరం నాయక్ సిఐ గోపి ఎస్ఐ విఠల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏసీపీ నందిగామ నాయక్ మాట్లాడుతూ వరంగల్ నగరం మార్కెండేయ కాలనీ మంగళకుంట ప్రాంతానికి చెందిన అందగట్ల శ్రవణ్ కుమార్ అలియాస్ కిరణ్ అనే వ్యక్తి లైసెన్స్ లేకుండా శ్రేరాయులను అమ్ముతున్నట్లు సమాచారంతో ఎస్ఐ విఠల్ నార్కుటిక్ మట్టువాడ పోలీస్ సిబ్బంది ఆ ప్రశాంతి యొక్క సలహా మేరకు ఇతను ఈ స్టిరాయిడ్స్ కోసము సెర్చ్ చేస్తూ ఉంటాడు ఈ సెర్చ్ చేసేటువంటి క్రమంలో త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇతను ఒక ఇద్దరు వ్యక్తులు పరిచయం అవుతారు మణికంఠ అండ్ ఆనంద్ వీటిద్దరు కూడా వైజాగ్ విశాఖపట్నం వీరి ద్వారా ఇతను గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంపోర్టెడ్ ఇవన్నీ కూడా విదేశాలకు చెందినటువంటి బ్యాండ్ ప్రోబిటెడ్ స్టిరాయిడ్స్ ఇవన్నీ కూడా జర్మనీ వియత్నాం బల్గేరియా లాంటి కంట్రీస్ నుండి మరి మణికంఠ అండ్ ఆనంద్ కుమార్ వాళ్ళు తీసుకురావడము వాటిని సీక్రెట్గా మరి మన శ్రావణ్ కుమార్కు అమ్మడం జరుగుతూ ఉంది నాడు సంగారెడ్డి శాసనసభ్యులు గౌరవ చింత ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతాయి కావున మీడియా మిత్రులు హాజరు కాగలరు భారత రాష్ట్ర సమితి పార్టీ ఇరవై రజతోత్సవ సభను ఈ నెల ఇరవైన ఎలకతుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన నేపథ్యంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో శనివారం రోజున ముప్పై ఒకటి డివిజన్ న్యూ సాయంపేట బస్టాండ్ వద్ద గులాబీ జెండా ఎగరవేశారు అనంతరం ర్యాలీ నిర్వహించారు తర్వాత ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో సాయంపేట కార్యకర్తలు పే బ్యాక్ టు పార్టీ అనే నినాదంతో ఒక లక్ష ముప్పై వేల రూపాయల సమీకరించి బహిరంగ సభ ఖర్చుల కోసం మాజీ చీఫ్ ఆఫ్ హన్మకొండ భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు దాస్యం వినయభాస్కర్ కు అందజేశారు ఈ కార్యక్రమంలో సాయంపేట బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కాలంలో పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమం అందిందని తెలిపారు తీసుకొని మరొకసారి పార్టీ ఉన్నప్పటికీ కూడా స్వామి నాటి వాళ్ళు వాళ్ళు వస్తారు చూస్తారు కానీ మేము మాత్రం పార్టీ కోసం ఆ రోజులలో గులాబీ గాండువా గులాబీ కలర్ ఎంత నిర్బంధమో మరి బ్యా కలర్ ను కూడా బ్యాన్ చేసినటువంటి సందర్భం అది అయినప్పటికీ కూడా మేము తెల్ల కలర్ ఇంకొక కలర్ కలుపుకొని మేము గులాబీ జంటాన్ తయారు చేసుకున్నటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అనుభవం ఉన్నది అంటే పార్టీ పటిష్టత కోసం మరి పనిచేస్తున్న అనుభవం కానీ ఒక ఆసక్తి మీ అందరిలో ఉన్నది మరి మొదటి నుంచి కూడా చూసినట్టయితే మరి ఇక్కడ మరి ఇంత ముందు చెప్పినట్టు నాకు జన్మనిచ్చినటువంటి డెబ్బెల్ అయితే రాజకీయ పునర్జన్మనిచ్చింది మరి షాంపేట్ ప్రాంతం జనగామ జిల్లా పాలకుర్తిలో జరిగిన భూభారతి అవగాహన సదస్సులో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ గత పాలకులు అమలు చేసిన ధరణి చట్టం రైతులకు అనేక సమస్యలు తెచ్చిపెట్టిందని విమర్శించారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా భూముల రికార్డులు పారదర్శకంగా నమోదు చేసి భూ సంబంధిత వివాదాలు నివారించవచ్చని తెలిపారు రైతులకు భద్రత కల్పించేందుకు భవిష్యత్తు తరాలకు భూ హక్కుల విషయంలో స్పష్టత అందించేందుకు భూభారతి కీలకంగా మారనుందని ఆమె పేర్కొన్నారు గ్రామస్థాయి అధికారులు సర్వేలు నిర్వహించి ఆధునిక సాంకేతికతో రికార్డులు నవీకరించవచ్చని వివరించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆర్డీఓ వెంకన్న తహసీల్దార్ నాగేశ్వరాచారి ఇతర అధికారులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు సమస్యల గురించి భూమి భూమి ఎవరైనా భూమి అంటే ఏదో ఉత్తగా ఏదో ఒక వస్తువో లేకపోతే ఏదో కాదు ఆ భూమి పైన మనకి ఒక అన్ని కనెక్షన్ ఉంటుంది అంటే ఒక ప్రేమ పెంచుకుంటాం భూమి పైన భూమి అంటే మన దాంట్లో మనకు కాకుండా పోతుంది అన్నప్పుడు ఆ బాధ చెప్పలేని బాధ అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆలోచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో మన అసెంబ్లీలో ఈ చట్టము పాస్ అయింది మీరు అందరు కూడా చూసినారు దీని ద్వారా

కేంద్ర బీజేపీ ప్రభుత్వం స్వేచ్ఛా వాణిజ్యం పేరుతో భారత వ్యవసాయాన్ని కార్పొరేట్ సంస్థలకు విక్రయించాలన్న కుట్రను రైతు నాయకులు భూఖ్యా చందునాయక్ సొప్పరి సోమయ్య తీవ్రంగా ఖండించారు అసమాన ఒప్పందాలను రద్దు చేసి గిట్టుబాటు ధరల కోసం చట్టం చేయాలని విద్యుత్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఉపాధ్యక్షుడు అమెరికా సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడు మన ఎంజాయ్ కు అప్పుకున్నటువంటి ఆయనను రాబోద్దా ఆలోచనతోటి రైతు సంఘాల ఐదు వందల నోట్లపై కీలక అప్డేట్ కేంద్రం వార్నింగ్ హ్యాబిట్ చౌరస్తాకు వస్తావా కేటీఆర్ ఈటల సవాల్ మెగా డిఎస్సీతో నిరుద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం పంచుమర్తి అనురాధ తెలంగాణ వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రైతులు వ్యవసాయం చేయడం నేర్పించారు మహేష్ కుమార్ గౌడ్ ఈ సిక్స్టీ న్యూస్ ఇంతటితో సమాప్తం చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ న్యూస్